Mee Tv News, నేను ప్రసాద్. ప్రస్తుతం మనం ఈ రోజు కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకి కేవలం ఏమి ఈ రోజు కేటాయించకపోవడంలో ఒక నిర్లక్ష్యంగా ఈ రోజు నిన్న నిండు సభలోనే కేటీఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం జరిగింది. గతంలో బడబాయి చోడబాయి అన్నట్టుగా ఉన్న విషయంలో కూడా మీరు చోడబాయి ఉన్నా కూడా తెలంగాణకి ఏం నిధులు తీసుకురాకపోవడం వల్ల మీరు విఫలమయ్యారని మీరు దీని కాంగ్రెస్ ప్రభుత్వంలో సీనియర్ నాయకుడిగా మీరు ఎట్లా చెప్తున్నారు?
అందరికి నమస్కారం. గతంలో నుండి చూసినా కూడా, ఎప్పుడు చూసినా, ఎంత కాలంగా చూసినా కూడా బీజేపీ వ్యవహారం ఎట్లుంటదంటే రాజకీయ అవసరాల కోసం బడ్జెట్ కేటాయింపులు చేసేది వాళ్ళ నైజం. గతంలో కూడా బీహార్లో ఎలక్షన్స్ ఉన్నప్పుడు బీహార్ ఫుల్గా పోయినాం. నితీష్ కుమార్ని తీసుకున్నప్పుడు డబ్బులు ఇవ్వడం, అంటే ఒక రాజకీయ లాభం కూడా జరగాలి బడ్జెట్తో పాటు అనే విధంగా వాళ్ళు వ్యవహరిస్తారు. ఇందులో ఆశ్చర్యం ఏం లేదు. కొత్త రైల్వే లైన్లు కానీ, కొత్త బడ్జెట్ కేటాయింపులు కానీ పూర్తి స్థాయిలో తెలంగాణ కొంత బాగానే అన్యాయం జరిగినట్లు మళ్ళీ ఒకసారి తెలిసిపోయింది. రాజకీయ అవసరాల కోసం మాత్రమే వాళ్ళు ఆ బడ్జెట్ కేటాయింపులు రాష్ట్రాలకు చేస్తున్న విధానం మంచిది కాదు. ఈ దేశం యొక్క అన్ని రాష్ట్రాల సమాఖ్య ఇది. దీంట్లో అందరినీ సమదృష్టితో చూడాలి. కొంచెం వెనక ముందు అయినా కూడా చూసుకోవాలి. కానీ గత కొంతకాలంగా ఒక 20-30 ఏళ్ళుగా, 20 ఏళ్ళుగా పూర్తి స్థాయిలో తెలంగాణను విస్మరిస్తున్నారు. తెలంగాణ ప్రాంతంలోని ప్రాజెక్టులను కూడా విస్మరిస్తున్నట్టు స్పష్టం. అట్లాగే కోచ్ ఫ్యాక్టరీ కూడా ఇంతవరకు ఏమీ కాలేదు, నిధుల కేటాయింపు లేదు. ఈ రకంగా తెలంగాణకు అన్యాయం జరుగుతుంది.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్ గా సంవత్సరం అయిపోతున్న సందర్భంలోని 11 ఏళ్ల నుంచి కూడా తెలంగాణ తల్లిని ఏదైతే మనం పూజిస్తూ వస్తున్నామో, పోరాడి సాధించిన తెలంగాణ కోసం ఎంతో మంది అమరులై త్యాగాల నుంచి ఈ రోజు మనం తెలంగాణని ఈ రోజు సాధించుకున్న సందర్భంలో 1 ఇయర్ సందర్భంగా తెలంగాణ తల్లిని ఈ రోజు రూపురేఖలు మార్చి మళ్ళీ కాంగ్రెస్ తల్లిగా ఈ రోజు ప్రజల్లోకి మీరు మళ్ళీ ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తున్నారు. సో ఇది పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు? వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
నేనేం చెప్తానంటే గతంలో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు తెలంగాణ తల్లి రూపురేఖలతో కొన్ని దగ్గర విగ్రహాలు పెట్టిన మాట వాస్తవం. టీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ గారు ఉద్యమం ప్రారంభం చేసినాక మళ్ళీ ఒక నమూనాను తయారు చేశారు. మేము కూడా మా ప్రాంతంలో ప్రతిష్ఠించినాం. ఇప్పుడు ప్రతిష్ఠించిన విగ్రహాలకు ఎక్కడ కూడా ఏం ఆటంకం లేదు. ఇప్పుడు కొత్త అయితే వాళ్ళు గతంలో కేసీఆర్ గారు తెలంగాణ సాహిత్యాన్ని కానీ, అయితే ఎవరైతే జయ జయ తెలంగాణ విషయంలో కానీ, లేదు ఈ విగ్రహాల విషయంలో కానీ గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసి దాన్ని ఒక డిసెంబర్ 9 అద్భుతంగా చేయాలన్న సంకల్పం లేకుండే కాబట్టి చేయలే. ఆ కీర్తి అనేది ఉద్యమకారులకు ప్రాణాలు అర్పించిన వాళ్ళకు చెందుతుందని చెప్పి ప్రగాఢంగా నమ్మినటువంటి కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 9ను ఒక తెలంగాణ తల్లి విగ్రహం, సామాన్యులు, బహుజనులు అంటే అందరినీ కలుపుకొని తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ఒక ఛాయాచిత్రాన్ని తీసుకొని సింపుల్ గా మన తల్లి, మన అత్త, మన అమ్మ, మన చిన్నమ్మ, మన పెద్దమ్మ అనే విధంగా ఒక విగ్రహాన్ని తయారు చేసుకుని దాన్ని చరిత్ర కోసం అంకితం చేస్తూ ఒక జీవో ప్రకారంగా ఒక ఇష్యూ చేసేసి దాన్ని చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎవరు ఏది చేసినా కూడా ఎవరిని అగౌరవం పరచాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని ఏదైతే గవర్నమెంట్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపకల్పన చేసి అఫీషియల్ గా అనౌన్స్ చేసింది కాబట్టి దాన్ని అందరం పాటిస్తే మంచిది. గతంలో ఉన్నటువంటి విగ్రహాలను ఎక్కడ ఎవరు ఏమి చేయొద్దని స్ట్రిక్ట్ గా ఉన్నది. అంతకుముందు కూడా కేసీఆర్ గారు కూడా వచ్చినప్పుడు అంతకుముందు ఉన్నటువంటి తెలంగాణ నమూనాను పక్కన పెట్టి తను ఒక నమూనా చేసి ముందుకెళ్ళాడు. అంటే ఈ రకంగా జరుగుతుంటది. దీన్నే తీసుకొని రాజకీయం చేయాలనుకోవడం మాత్రం తప్పని నేను భావిస్తాను.
పార్టీలు ఈ రోజు విగ్రహాల మీద ఒకరి పోలికల మీద ఉన్నాయి, ఒకరి పోలికల మీద ఉన్నాయి. ఇటు కేటీఆర్, ఇటు కవితమ్మ, ఇటు సీఎం గారి భార్య, అది ఇట్లా ఏదో సొంత నిర్ణయాలతో ఇట్లా దాడి చేస్తున్నారు. దీన్ని మీరు ఎలా వస్తారు? పార్టీలు మారుతున్న, ప్రభుత్వాలు మారుతున్న సందర్భంలో విగ్రహాలు మార్చాలా అనే ప్రజలు ఒక ఆలోచన వస్తుంది. దీన్ని ఎలా చూస్తారు మీరు?
విగ్రహాలు మార్చాలంటే వాళ్ళు అథెంటిసిటీ ఇవ్వలేదు, ఆ విగ్రహానికి అథెంటిసిటీ ఇవ్వలేదు, గవర్నమెంట్ జీవో ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు సామాన్య ప్రజలను పోలినటువంటి, అంటే సామాన్యులకు అందరి మా అనుకునే విధంగా ఒక శిల్పాన్ని ప్రతి మనిషి ఎక్కడైనా కూడా ముక్కు చెవులు కళ్ళు ఉంటాయి, ఎవరో ఒకరికి పోలిక ఉంటుంది అంటారు. అవన్నీ అవాస్తవాలు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఇష్యూ చేసిన కొత్త విగ్రహం నమూనా, దాన్ని అందరూ గౌరవించాలి, అందరూ పాటించాలి. ఇది అఫీషియల్ గా రాజముద్రతో రిలీజ్ చేసినటువంటిది కాబట్టి, జియో ఇష్యూ చేసినటువంటిది కాబట్టి అందరం గౌరవించాలి. Thank you.
ప్రభుత్వం ఏర్పాటు చివరిగా చెప్పండి, 1 ఇయర్ అయిపోతుంది కదా, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? భవిష్యత్తులో ఎలాంటి ప్రాజెక్టులు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న ఒక సీనియర్ నాయకులు
1 ఇయర్ లోపల ఒక 3-4 నెలలు ఎలక్షన్స్ కే పోయింది. 8 నెలల్లో కూడా విపరీతంగా అప్పులు చేసిన కారణంగా ఒక 60,000 కోట్ల రూపాయల దాకా అప్పులకు కట్టాల్సి వచ్చింది. ఇప్పుడిప్పుడే కుదురుకుంటుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అన్ని విషయాల్లో మంచి చేస్తుంది, ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ దేశ చరిత్రలో ఎవరు కూడా ఇయ్యనటువంటి 22,000 కోట్ల రూపాయలను ఒకేసారి రైతులకు రుణమాఫీ చేశారు. ఎస్, ఇంకా కూడా చేయాల్సినటువంటి అవసరం, 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న కుటుంబాలకు 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలన్న సంకల్పం ప్రభుత్వానికి ఉంది. దానికోసం ప్రణాళికలు చేస్తున్నారు, తప్పకుండా అది కూడా చేస్తారు. అట్లాగే ఇచ్చిన వాగ్దానాలు గ్యాస్ కానివ్వండి, కరెంట్ 200 యూనిట్లు అంటే దాదాపు 1300-1400 ప్రతి ఇంటికి ఈరోజు ఫ్రీ అయిపోయింది. అట్లాగే సిలిండర్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, ఇదన్నింటినీ పక్కన పెట్టి సమూలంగా వ్యవస్థలో విద్యా వైద్యాన్ని మంచిగా డెవలప్ చేయాలని చెప్పేసి 25 కోట్లతో ఒక్కొక్క పాఠశాల నుంచి ఆ పాఠశాలలు కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వైద్యంలో కానీ విద్యలో కానీ రాబో రోజుల్లో తప్పకుండా ఈ గవర్నమెంట్ మంచి నిర్ణయాలు తీసుకొని ప్రజల మన్ననను పొందుతుందని చెప్పి మేము భావిస్తాం.
Thank you అండి, thank you అండి.
Thank you.
ఇదాని మొత్తానికి ఈ రోజు మనకు సీనియర్ నాయకులు బాలాసింగ్ గారు పొలిటికల్ కమిషన్ బోర్డు మెంబర్ గా, ఈయన సీనియర్ స్పోక్ పర్సన్ గా ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు 1 ఇయర్ అయిపోతున్న సందర్భంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అట్లాగే తెలంగాణ తల్లి ఇటు అందరికీ ఒకేలా నమూనా చిత్రం కొంచెం మార్పు చేయొచ్చు, కానీ అందరికీ అదే గౌరవంతో మేము ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి దిశగా వెళ్తున్న సందర్భంలోనే ప్రతిపక్షాలు కూడా అవాకులు చెవాకులు పాలన చేస్తున్నారు. సో ఇవన్నీ కరెక్ట్ కాదని ఆయన సీనియర్ నాయకులు చెప్పుకొచ్చారు. ఇదండి మొత్తానికి గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్నా ఉన్నాను. Mee Tv News, నేను మీ ప్రసాద్ kalwakurthy.